Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. ఈ రాశి జాతకులకు జీవితంలో అదృష్టయోగం రాబోతూ ఉంది. రానున్న పది రోజులలో ఈ రాశి వారు ఊహించినటువంటి రీతిలో భారీగా ధనలాభాన్ని పొందబోతూ ఉన్నారు. ఇక వీరికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోనున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి రానున్న పది రోజులలో వీరి జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి నమ్మిన వ్యక్తుల నుండి ఒక ప్రమాదము పొంచి ఉంది. అయితే ఈ రాశివారు రానున్న పది రోజులలో ధనలాభాన్ని ఏ విధంగా పొందబోతున్నారు, అలాగే వీరు నమ్మిన వ్యక్తుల నుండి వీరికి పొంచి ఉన్న ఆ ప్రమాదం ఏమిటి అనే విషయాలతో పాటుగా వీరి యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలను పొందడానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించాల్సినటువంటి పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. సో కొత్తగా మీరు మా ఛానల్ చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి ప్రతి వీడియో ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే ఈ రాశి జీవితంలో ఎన్నో కీలకమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రానున్న పది రోజులలో వీరి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో నమ్మిన వ్యక్తి నుండి ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది. అయితే ముందుగా ఈ రాశి వారు రానున్న పది రోజులలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్య, కుటుంబం, వివాహం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతూ ఉన్నారో తెలుసుకుందాం. ఈ రాశివారు రానున్న పది రోజులలో గ్రహాల యొక్క అనుకూలత కారణంగా ఊహించని రీతిలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అద్భుతమైన శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారికి వృత్తిపరంగా మంచి అభివృద్ధి కనిపించనుంది. మరియు చేతి వృత్తుల వారికి కూడా ఈ సమయం అనుకూలంగా మారుతుంది. వృత్తిపరమైనటువంటి మెరుగుదల కనిపిస్తుంది. అంతేకాకుండా వీరికి ఆదాయ మార్గాలు కూడా పెరగబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి జాతకులకు రానున్న పది రోజులలో ఉద్యోగపరంగా కీలక మార్పులు పొందబోతున్నారు. ఇక ప్రభుత్వ సంస్థలలో ఉద్యోగాలు చేసేవారు ఆశించిన రీతిలో ప్రమోషన్లు, బదిలీలు పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా ఎప్పటి నుండో ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించనున్నాయి. వీరి అర్హతకు తగిన ఉద్యోగాన్ని పొందనున్నారు. అలాగే ఉద్యోగస్తులు ఉద్యోగం చేసే సంస్థల నుంచి గుర్తింపుని పొందుతారు. ఇక ఈ రాశి వారు రానున్న పది రోజులలో వ్యాపారపరంగా మంచి అనుకూల ఫలితాలు పొందనున్నారు.
వ్యాపారంలో ఊహించని రీతిలో లాభాలు రానున్నాయి. అలాగే కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి మరియు పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అయితే పెట్టుబడుల విషయంలో, ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. ఇక ఈ రాశి వారు రానున్న సమయం విదేశాలలో వ్యాపారాన్ని విస్తరించడానికి అనుకూలంగా మారనుంది. విదేశాలలో వ్యాపార ప్రయత్నాలు సఫలం కానున్నాయి. అలాగే ఈ రాశి వారికి విదేశాలలో ప్రయాణం చేయడం వల్ల ఈ సమయంలో వీరికి బాగా కలిసి వస్తుంది. ఊహించని విధంగా వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా లాభాన్ని పొందుతారు. ఇక ఈ రాశి వారికి రానున్న పది రోజులలో విద్యార్థులు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. వీరు విద్య కంటే కూడా ఇతర సామాజిక అంశాల పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. దీని కారణంగా వీరికి చదువుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా పోటీ పరీక్షలలో పాల్గొనేవారు చదువులపైన ఏకాగ్రతను పెట్టలేకపోతున్నారు. సామాజిక మాధ్యమాలపైన ఆసక్తిని చూపిస్తారు. దీనివల్ల లేనిపోని సమస్యలకు గురి అవుతారు. కాబట్టి విద్యార్థులలో ఏకాగ్రతను పెంచుకోవడం కోసం మీరు పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించాలి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించాలి. అలాగే గురువారం రోజున దత్తాత్రేయ మందిరంలో లేనివారికి, పేదలకు ఆహార పదార్థాలు దానమివ్వండి. ఈ విధంగా చేయడం ద్వారా విద్యార్థులకు విద్యాపరంగా ఎదురయ్యే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి రానున్న పది రోజులలో సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి, సోషల్ మీడియా లాంటి యూట్యూబ్, ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో పనిచేస్తూ ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు పొందనున్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులకు వీరు చేస్తున్న సేవా కార్యక్రమాల వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతలు రానున్నాయి. అలాగే ఊహించని పదవులు కూడా పొందనున్నారు. అదేవిధంగా ఈ రాశి వారు రానున్న సమయంలో కుటుంబం పరంగా కొన్ని మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. ముఖ్యంగా కుటుంబంలో స్త్రీల మధ్య చిన్న చిన్న తగాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి కుటుంబంలో లేనిపోని చిరాకులు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారు వీరి కుటుంబంలో ఉండే స్త్రీల పట్ల జాగ్రత్తలు తీసుకోకపోతే కుటుంబం చిన్నాభిన్నమయ్యే అవకాశం కూడా ఉంది అని చెప్పవచ్చు. ఈ రాశివారు రానున్న సమయంలో ప్రేమ వ్యవహారాల పట్ల ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటమే మంచిది.
ఇక ఈ రాశివారు రానున్న పది రోజులలో వైవాహిక జీవితం పరంగా శుభ ఫలితాలు పొందనున్నారు. వీరికి వీరి యొక్క జీవిత భాగస్వామి నుంచి వ్యాపారపరంగా మంచి మద్దతు లభించనుంది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి రానున్న సమయం ఎంతో అనుకూలంగా మారి వివాహ ప్రయత్నాలు ఫలించనున్నాయి. అలాగే సంతానం పరంగా మంచి అభివృద్ధిని పొందబోతున్నారు. కాకపోతే రానున్న సమయంలో ఈ రాశి వారు సంతానం పరంగా అధికంగా ఖర్చులు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వీరి యొక్క ఆరోగ్యం విషయంలో, అలాగే వీరి అవసరాల నిమిత్తం అవసరమైన దానికంటే ఎక్కువ డబ్బును ఖర్చు చేసే అవకాశం ఉంది. ఈ రాశి వారు రానున్న పది రోజులలో ఆర్థిక పరంగా ఊహించని రీతిలో భారీగా ధనాన్ని లాభంగా పొందనున్నారు. ముఖ్యంగా విదేశాలలో వ్యాపారాలు చేస్తూ ఉన్న వారికి ఊహించని రీతిలో భారీగా ధనలాభం రానుంది. కాబట్టి ఈ రాశి వారికి ఉన్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో తీరనున్నాయని చెప్పవచ్చు. అంతేకాకుండా కొత్తగా ఇళ్లను, స్థలాలను, వాహనాలను కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో రానున్న రోజులలో అనుకూలమైన ఆరోగ్యాన్ని పొందనున్నారు. అంటే దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోనున్నాయి. కాకపోతే ఈ రాశి వారికి కుటుంబపరమైన సమస్యల కారణంగా వ్యాపారపరంగా కూడా తీవ్రమైన మానసికమైన ఆందోళన కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు నరాలకు సంబంధించినటువంటి వ్యాధి వలన ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రతిరోజు వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయాలి. ఇక ఈ యొక్క రాశి వారికి రానున్న పది రోజులలో నమ్మిన వ్యక్తుల వలన పొంచి ఉన్న ప్రమాదం ఏమిటి అన్న విషయాన్ని చూస్తే వీరు రానున్న రోజులలో నమ్మిన వ్యక్తుల నుండి తీవ్రమైన మోసానికి గురి కానున్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశివారు వీరి యొక్క సహాయకులు మరియు వీరు బాగా నమ్మిన వ్యక్తుల నుంచి జీవితంలో ఊహించినటువంటి తీవ్రమైన మోసానికి గురి కానున్నారు. ఈ రాశివారు ఎవరినైతే బాగా నమ్మి వారి సహాయకులుగా పెట్టుకుంటారో, అలాగే ఎవరినైతే నమ్మి వారికి విద్యాబుద్ధులు నేర్పించి మంచి స్థాయికి మంచి స్థాయికి తీసుకువస్తారో వారి చేతిలోనే వీరు మోసపోయే అవకాశం అనేది ఈ సమయంలో ఉంది. అంతేకాకుండా వ్యాపారపరంగా వీరు బాగా నమ్మి వ్యాపార భాగస్వామిగా చేర్చుకున్నటువంటి వ్యక్తుల వలన కూడా ఈ రాశివారు ఈ సమయంలో మోసపోనున్నారు. కాబట్టి ఈ రాశివారు ఈ సమయంలో ఎవ్వరిని గుడ్డిగా విపరీతంగా నమ్మకండి.
ఎందుకు అని అంటే మీరు విపరీతంగా గుడ్డిగా ఇతరులను నమ్మడం ద్వారా వారి చేతిలో మీరే మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి రానున్న సమయంలో మీ జీవితంలో ఆత్మీయులను, స్నేహితులను, సహకులను, వ్యాపార భాగస్వాములను ఎవరినైనా సరే అతిగా నమ్మి లేనిపోని కష్టాలను తెచ్చుకోకండి. అలాగే మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకోండి. అలాగే ధైర్యంగా పనులను ప్రారంభించి విజయాలను పొందండి. ఇక ఈ రాశివారు ఆశించిన ఫలితాలను పొందడం కోసం పాటించవలసిన పరిహారాన్ని చూసుకుంటే ప్రతిరోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. అలాగే ఆదివారం అష్టమ తిథులలోని కాలభైరవ స్వామి దేవాలయం సందర్శించి స్వామికి అభిషేకం చేయించండి. శనివారం రోజున నల్ల శనగలను, నల్ల మిరియాలను దానంగా ఇవ్వండి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి. అదేవిధంగా సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు, పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేయడం వలన మీరు మీ జీవితంలో ఆశించిన ఫలితాలను పొందుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.